హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. హాలిడేస్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇలాగా బగబగమనే ఎండల్లో పచ్చ పచ్చని చెట్ల కింద అయితే మా పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. రాయచోట్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడ ఒక 2 డేస్ అలాగా ఉండేసి మళ్ళీ అబ్బవరం అయితే వచ్చాము ఇంకొక పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అందరము కలిసి. ఇక్కడైతే మా పిన్ని మేము వచ్చేసరికి అయితే రోట్లో రుబ్బి అలసంద వడలు అయితే చేస్తుంది. ఇలాగా రోట్లో రుబ్బేసి కట్టెల పొయ్యి మీద కాల్చినటువంటి వడలు అయితే చాలా బాగుంటాయి కదా. మేము కూడా ఇలాగా తిని చాలా రోజులైతే అయిపోయింది. ఎప్పుడో మా చిన్నప్పుడైతే ఇలాగ తినేవాళ్ళము రోట్లో రుబ్బి ఇలాగా కట్టెల పొయ్యి మీద కాల్చి. ఇప్పుడంతా ఎక్కువగా గ్రైండర్లో వేసేసి స్టవ్ మీద అయితే వడలు చేస్తున్నాం కదా. అలా కాకుండా ఇలాగా తిని చాలా రోజులు అయితే అయిందండి. మేము ఇలాగా మా అమ్మ వాళ్ళందరూ కూడా 9 మెంబర్స్ అండి. ఇలా అందరము అయితే ఈ హాలిడేస్కి అయితే కలుసుకున్నాము. చాలా రోజుల తర్వాత ఒక 7 ఇయర్స్ అయితే అయిందండి మేము అందరము ఒక చోట ఉండి ఇప్పుడైతే కలుసుకున్నాము. అందుకనేసి మా పిన్ని మేము పోకముందరే అయితే ఇలాగా వడలకు రుబ్బేసి వడలు అయితే చేస్తుంది. ఇందులోకి నాటుకోడి పులుసు అయితే చేసి పెట్టేసిందండి ముందుగానే. మేము వెళ్ళిన వెంటనే అయితే తినేసాము. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. చూడండి ఈ విధంగా నాటుకోడి పులుసు వడలు అసలు పిల్లలు ఎప్పుడూ కూడా ఈ విధంగా పెడితే తినేవాళ్ళు కాదు. కానీ ఇక్కడ అందరూ కలిసి ఉండడం వల్ల ఒకరిని చూసి ఒకరైతే హ్యాపీగా అయితే తిన్నారు. ఫస్ట్ టైం ఇలాగా అలసంద వడలు ఇలాగా నాటుకోడి పులుసులో అద్దుకొని పిల్లలు అయితే తినడము. మేము ముందైతే చిన్నప్పుడు ఎప్పుడు ఇలాగే తినేవాళ్ళము, అందరము కలిసి ఒక చోట ఉండేవాళ్ళము హాలిడేస్ వచ్చితే. ఇప్పుడు మా పిల్లలు కూడా ఇప్పుడు అందరూ కలిసి అయితే ఇలాగా తిన్నారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి అలసంద వడలు అయితే చాలా బాగుంటాయి ఈ విధంగా చేసుకుంటే. ఇక్కడ ఎండలైనా కూడా సరే బాగా వాటర్ వస్తున్నాయండి. అందువల్ల చెట్లన్నీ చాలా పచ్చగా అయితే ఉంటాయి. మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే ఇలాగా పొలం అయితే ఉంటుంది. ఇక్కడే అన్నీ ఉంటాయండి, ఆవులు, కోళ్ళు, అలాగే గొర్రె పిల్లలు. ఇక్కడే పచ్చ పచ్చగా చెట్లు కూడా ఉంటాయి. వేప చెట్లు, అలాగే నేరేడు చెట్లు ఉంటాయండి. నేరేడు చెట్లు గాలి పీల్చుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అందువల్లే ఇక్కడ 2 నేరేడు చెట్లు కూడా వేశారు. ఈ విధంగా ట్రాక్టర్లు, కోళ్ళు మూసేటువంటి గంపలు చూసి నేనైతే ఎన్ని రోజులైందో అండి. ఇలాగా అన్నీ ఉంటాయండి. ఇక్కడ ఒక రేకుల షెడ్ లాగా ఉంటుంది. ఇక్కడే కోళ్ళు పెంచుతారు. ఇందులోనే ట్రాక్టర్ కూడా పెడతారు. ఈ విధంగా నైట్ అయితే ఆవును కూడా అక్కడే కట్టేస్తారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే మేమైతే ఇలాగ చూసి చాలా రోజుల తర్వాత అయితే అయిందండి. ఈ రోడ్లోనే అయితే రుబ్బారు. ఇక్కడ ఎక్కువగా రాళ్ళు అయితే ఇలాగ వైట్ కలర్లో అయితే ఉంటాయి. ఇవైతే చిన్నికాయ చెట్లకు వేసే పైపులు అండి. వీటి ద్వారా వాటర్ కడతారంట. ఇక్కడ చూడండి చెట్ల కింద మంచాలు వేస్తే పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. ఫుల్గా ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే. అన్నీ ఒక చోట చూడడము పిల్లలైతే ఫస్ట్ టైం అండి. ఇలాగ ఆవులు, కోళ్ళు, గొర్రెలు అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా.
చాలా బాగుంటుంది కదా ఈ విధంగా పల్లెటూర్లలో చెట్ల కింద మంచాలు వేసుకొని కూర్చొని అందరూ ఇలాగ చల్లగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇలాగ పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. మీరు కూడా మీ చిన్నప్పుడు ఇలాగే ఎంజాయ్ చేశారా? ఖచ్చితంగా ఇలాగ ఎంజాయ్ చేసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు ఇలాగనే ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడు మా పిల్లలు కూడా ఇలాగనే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న వేప చెట్లు, అలాగే టెంకాయ చెట్లు, ప్రత్తి చెట్లు అయితే ఉన్నాయండి. పూల చెట్లు కూడా అటు సైడు ఇంకా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మా పిన్ని వాళ్ళటివే. చాలా బాగుంటుంది ఈ విధంగా ఇంటికి దగ్గరలోనే అన్నీ ఉంటే. ఇక్కడ టైం అయితే 12 అలా అవుతుందండి. అయినా కూడా చల్లగా ఉంది చెట్ల కింద అయితే. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇక్కడైతే మాకైతే అస్సలు ఎండలు అనిపించలేదు. ఉన్న 3 డేస్ అయితే ఎలా గడిచిపోయాయో కూడా మాకైతే అసలు తెలియడం లేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము కూడాను. చూడండి, పిల్లలు నేను వీడియో తీసుకుంటే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ ఇసుకలో కనపడుతూ ఉన్నదైతే 9 నాగేళ్ళు మడకండి. ఇంకొక సైడు టిల్లర్ కూడా అయితే ఉంది. పొలం దున్నేటివి ఈ వస్తువులైతే. చూడండి, గొర్రె పిల్లలు నేను వీడియో తీసుకోవడానికి వెళ్తే భయపడి పక్కకి వెళ్ళిపోతున్నాయి, నా దిక్కే చూస్తూ ఉన్నాయి. వాటికి మనం అప్పుడప్పుడు వెళ్తే కొత్త కదండి, డైలీ ఉంటే వాటి పాటికి అవే మేస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా చూస్తున్నాయో మేయకుండా. ఆవైతే చల్లగా పడుకునింది. చూడండి, చెట్లు అయితే ఇలాగా పచ్చగా అయితే ఉన్నాయి. చాలా చల్లగా ఉంటుంది ఈ చెట్ల కింద అయితే. ఇక్కడ మట్టి కూడా ఎక్కువగా కాళ్ళకు ఖర్చుకోదండి, ఇసుక ఉంటుంది ఎక్కువగా కింద. ఇదంతా కూడా ఇసుక నేలలే ఎక్కువగా ఇక్కడైతే. చూడండి, ఇదైతే టిల్లర్ అండి, భూమి దున్నడానికి ఉపయోగిస్తారు ఇవి. ఈ కడుగు నీళ్ళు ఆవుకండి. ఇక్కడ చూడండి, ఆవుకు గడ్డి అయితే ఒక మంచం వేసి దానిపైన గడ్డి మొక్క వేసి మళ్ళీ దానిపైన అయితే బెడ్షీట్లు కప్పారు, ఎండకు చల్లగా ఉండడానికి, పచ్చగా ఉండడానికి. ఆవునైతే మా బాబాయ్ వాళ్ళైతే బాగా ప్రేమగా అయితే చూసుకుంటారండి. ఒక బిడ్డలాగా అయితే చూసుకుంటారు. వీళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే పెంచుకున్నారు ఈ ఆవునైతే. చాలా ఇష్టం వీళ్ళకి కూడా ఈ విధంగా ఆవులు. చూడండి, ఇక్కడ నందివర్ధనం పూలు, అలాగే మందారం పూలు, ప్రతి పూలు అయితే ఉన్నాయండి. తులసి చెట్లు, అలాగే ముద్దగనేరు పూలు, ఇలాగా గుండు మల్లె పూలు, అన్ని రకాల పూలు అయితే ఉన్నాయండి.
చుక్క మల్లెపూలు కూడా ఉన్నాయి ఇక్కడే. ఇక్కడ నీడ ఎక్కువగా ఉండడం వల్ల ఇలాగ మల్లెపూలు అయితే కొంచెం తక్కువగానే అయితే పూస్తున్నాయి, ఎండ తగలకుండా ఉండడం వల్ల. ఇక్కడ చూడండి పప్పాయి చెట్టు కూడా ఉంది. జామ చెట్లు, సపోటా చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడే. గోరింటాకు చెట్టు కూడా ఉంది ఇక్కడే. ఈ విధంగా పల్లెల్లో అయితే చెట్లన్నీ కూడా పెంచుకుంటారు కదా, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఇంటికి దగ్గరలోనే ఇలాగా చెట్లన్నీ పెంచుకుంటే చాలా చల్లగా ఉంటుంది కూడా. ఇక్కడ వాటర్ ప్రాబ్లం అయితే అస్సలు లేదండి, వాటర్ ఫుల్గా అయితే వస్తున్నాయి. అందువల్ల చెట్లు నిండుగా అయితే పారుతున్నాయి. ఈ విధంగా పచ్చ పచ్చగా ఉన్నాయి చెట్లు అయితే. ఈ విధంగా చెట్ల కింద మంచం వేసుకొని కూర్చున్నప్పుడు మనకు గాలి కూడా చల్లగా అయితే వస్తుంది. ఈ పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో ఇలాగా. వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. చెట్లు పచ్చగా ఉన్నప్పుడే మనకి గాలి కూడా చల్లగా అయితే వస్తుంది. ఇక్కడ గొర్రె పిల్లలు చూడండి, మేమందరం ఉండేసరికి భయం వేసి అవి చినిగాకు తినడానికి వాము దగ్గరికి అయితే వెళ్ళిపోయాయి. వాటికి మేమందరం ఉండడం వల్ల కొత్తగా అనిపిస్తుంది. మమ్మల్ని చూస్తే పారిపోతున్నాయి. ఇక్కడ చూడండి మందారం చెట్టు అయితే కొద్దిగా చీడ పట్టేసింది. ఇది ముద్ద మందారం అండి. కానీ ఒక్కొక్కసారి కొన్ని పువ్వులు 5 రెక్కలుగా అయితే పూస్తాయి కదా, ఇలాగ 5 రెక్కలు అయితే పూస్తుంది ఈరోజు. అప్పుడప్పుడు అలాగా వస్తూ ఉంటాయి కదా. ఇక్కడే ఈ చెట్ల కిందనే కోళ్ళు కూడా ఉంటాయండి. చల్లగా ఉంటుంది ఈ చెట్ల కింద అయితే. బొప్పాయి కాయలు కూడా చాలా పెద్దగా అయితే కాసాయి. చూడండి తులసి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో ఇక్కడైతే. చాలా మంచిది కదా ఈ విధంగా తులసి చెట్లు ఉండడం వల్ల. మా పిన్ని వాళ్ళు ఇలాగా ఫ్రైడే సాటర్డే ఇలాగా దేవుడికి కూడా కోసుకొని వచ్చి పెడతారు తులసాకు. ఈ విధంగా అందరము కలిసి ఒక చోట ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. పిల్లలందరూ ఇలాగా ఫొటోస్ అయితే తీపించుకున్నారు. ఇక్కడ చూడండి గొర్రెలు చినగాకైతే తింటున్నాయి. పైన ఒక పట్ట కప్పేశారండి, వర్షం పడుతుందని. అది మళ్ళీ తీసేస్తారు.
ఇలాగా ఈ చెట్ల కిందే వాటర్ కూడా అయితే పట్టారు. ఈ వాటరు ఇలాగా ఆవుకి, గొర్రె పిల్లలకి చల్లగా ఉంటాయి. ఈ చెట్ల కింద ఉన్నటువంటి నీళ్ళైతే. పైన ట్యాంకీలో ఉన్నటువంటి నీళ్లు కాలిపోతూ ఉంటాయి కదా, అందువల్ల ఇలాగా పట్టి పెట్టుకుంటే వాటికి తాగడానికి చల్లగా అయితే ఉంటాయి. ఇలాగా అందరూ కూర్చొని ఎంత బాగా ఆడుకున్నారో పిల్లలైతే. ఇలాగా తర్వాత మధ్యాహ్నం అన్నం తినడానికైతే ఇంట్లోకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ దినేష్ని అందరూ కూడా మా మామ అంటే మా మామ అనుకుంటూ అందరూ ఆడుకుంటున్నారు. ఒకరినొకరు తోసుకుంటున్నారు కూడా, మా మామే అనుకుంటున్నారు. అందరికీ మామే కావాలంట. అందరూ కలిసి ఒళ్ళో పడుకుంటున్నారు పాపము. ఈ విధంగా అందరూ ఆడుకొని మధ్యాహ్నం అయితే రాగి సంగటి, నాటుకోడి పులుసు అయితే చేశారండి మా పిన్ని వాళ్ళు. అది ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. ఈ విధంగా మధ్యాహ్నం కూడా అందరము తినేసి ఈవినింగు టీ అయితే అందరము తాగేసామండి. ఇప్పుడు టీ టైము. ఈ విధంగా మేమందరము టీ తాగుతూ ఉంటే పిల్లలు ఇలాగా షోకేస్లో బొమ్మలన్నీ తీసుకొని ఆడుకుంటున్నారండి. ఇలాగా పిల్లలైతే అందరూ కలిసిపోయి బాగా ఆడుకుంటున్నారు. ఈ పిల్లలు కూడా కలవడము ఫస్ట్ టైం అండి. మా చిన్నప్పుడైతే మా పెద్దమ్మ పిల్లలము, పిన్ని పిల్లోలము, మామ పిల్లోలము అందరము కలిసి ఆడుకునే వాళ్ళము. ఇలాగా ఇప్పుడు మా పిల్లలు కూడా వీళ్ళు అందరూ కలిసి ఆడుకుంటున్నారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగా మా బాబాయ్తో వెళ్ళి మళ్ళీ బిస్కెట్లు, చాక్లెట్స్ తెచ్చుకున్నారు, ఇంట్లో ఉన్నటువన్నీ సరిపోలేదనేసి. అంతే కదా, పిల్లలు ఒక్కొక్కసారి ఇలా తెచ్చుకొని తింటే వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది. ఇలాగ బైక్లో వెళ్ళేసి అందరూ తెచ్చుకున్నారు వాళ్ళకి కావాల్సినవి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఈవినింగ్ టైంలో మేమందరం బయట కూర్చొని ఉంటే మళ్ళీ ఆడడం స్టార్ట్ చేశారు. వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. ఇక్కడ పిల్లలందరూ కలిసిమెలిసి బాగా ఆడుకుంటున్నారు. ఆడుకోవడంలో ఎక్కడ పడతారో అనేసి దినేష్ అయితే వాళ్ళని అసలు వదలలేదు. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు కదా, ఏదన్నా వస్తువులతో ఆడుకుంటూ ఉన్నప్పుడు మాకు కావాలనేసి కొట్టుకుంటారనేసి దినేష్ అయితే దగ్గరలోనే ఉన్నాడు వాళ్ళకి. అసలు కొట్టుకోలేదండి వీళ్ళైతే, బాగా ఆడుకున్నారు.
ఇక్కడంతా ఇసుక ఉంటుంది, కింద చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. పిల్లలు తిరిగితే తిరిగినంతా కూడా ఉంటుంది, ఎక్కువ ప్లేస్ ఉంటుందండి. బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు ఆడుకుంటూ ఇలాగా. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది కదా క్లైమేటు. ఇలాగా మార్నింగ్ ఈవినింగ్ టైంలో అయితే ఎప్పుడు పిల్లలు బయటనే ఆడుకున్నారు. చాలా చల్లగా అయితే ఉంటుంది ఇక్కడ. పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాగా హాలిడేస్లో అన్నా కనీసం సిటీ నుంచి ఇలాగా విలేజెస్కి తీసుకొని వచ్చామనుకో చాలా బాగా ఆడుకుంటారు కదా. చూడండి, ఇక్కడ కోళ్ళు కూడా గింజలు అయితే తినడానికి వచ్చాయి. ఇక్కడ కోళ్ళు కూడా చాలా అందంగా అయితే ఉన్నాయండి. కొన్ని చిన్న చిన్న పిల్లలు, కొన్ని పెద్దవిగా, కొన్ని మీడియం సైజులో అలాగా. ఇక్కడ ఆవు కూడా ఇంకొక చోట అయితే కట్టేశారు. ఈవినింగ్ అటు సైడ్ ఎండ్ వచ్చేసరికి కొద్దిసేపు పిల్లలు పరిగెడుతూ ఆడుకున్నారు. మళ్ళీ కూర్చొని ఇలాగా ఇసుకలో అయితే ఆడుకుంటున్నారు. చూడండి, కోళ్ళు అయితే ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ చూడండి శనగాకు వాములు ఇవి. ఈ వాములు చూసైతే మేము ఎన్ని రోజులైతే అయిపోయిందో. ఇక్కడే గోరింటాకు పీక్కోవడానికి అయితే వచ్చాము మా ఆంటీ కోసము. మా ఆంటీ అయితే మదనపల్లికి అందరినీ రమ్మనింది, కానీ ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఎక్కువ జర్నీ చేయలేమనేసి నెక్స్ట్ ఇయర్ వస్తామని చెప్పాము. క్లైమేట్ చూడండి ఈవినింగ్ టైంలో ఎంత బాగుందో, చాలా బాగా అనిపిస్తుంది కదా ఈ విధంగా ఉండేటప్పుడు బయట తిరుగుతూ ఉంటే మనము. ఈ విధంగా అందరము కలిసి గోరింటాకు అయితే పీకాము. ఇలాగా మేము ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క ఊర్లో ఇలాగ ఎంజాయ్ చేసే వాళ్ళము. మా చిన్నప్పుడైతే ఇలాగా రాయచోటి, మట్లి, అబ్బవరము, మదనపల్లి అన్ని విలేజెస్ అయితే ఎక్కువగా వెళ్ళేదాన్ని నేను కూడా అయితే. మీరు కూడా మీ చిన్నప్పుడు ఇలాగే ఎంజాయ్ చేశారా? ఖచ్చితంగా ఎంజాయ్ చేసింటే కామెంట్ చేయండి. చూడండి క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.